హాయ్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ షుగర్. ఈ షుగర్ అనే పదాన్ని అనేక సార్లు అనేక మంది దగ్గర అనేక చోట్ల వింటూ ఉంటాం మనం అందరము కూడా. దీని గురించి ఫస్ట్ నేను చెప్పే ఒక మాట, దీని గురించి చెప్పే ముందు ఒక చిన్న ఇంట్రెస్టింగ్ పాయింట్ ఒకటి చెప్తాను. మీరు వంటగదిలో లేకపోతే మీ యొక్క ఆహార పదార్థాల్లో వాడుకునే ఒక షుగర్కి, జబ్బు పరంగా మెడికల్లో దీనికి పెట్టిన ఒక షుగర్కి సంబంధం అనేది లేనే లేదు. చాలా తక్కువ సంబంధం, ఒకవేళ ఉంటే చాలా తక్కువ సంబంధం. షుగర్ అనే జబ్బుని మెడికల్గా చెప్పాలంటే diabetes మెల్లిటస్ అంటారు. దీన్నే కొన్నిసార్లు టెక్నికల్గా మాట్లాడుకుంటే హైపర్ గ్లైసీమియా అంటారు. సో దానికి ఒక రకమైన ఒక జనరలైజ్డ్ నామెన్క్లేచర్. కొన్నిసార్లు మనం ఏదో చిన్న చిన్న పిల్లల పేర్లు, అతని పేరు అశోక్ అయి ఉంటే అతను మనం ఇంట్లో బాబు అనో లేకపోతే పప్పి అనో పిలుస్తాం కదా, అలాగే షుగర్ అనేది అలాంటి ఒక పేరు తప్పితే షుగర్ అనేది జబ్బు పరంగా ఉన్న షుగరు, మనం వాడుకునే పంచదార కోసం వాడే పేరు షుగరు రెండు సంబంధం లేనే లేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే షుగర్ అనే ఒక జబ్బు పూర్తిగా తిండి ద్వారానో, అది పంచదార లేకపోతే తీపి వస్తువుల ద్వారానో లేకపోతే బెల్లం ద్వారానో వస్తుందనే ఒక అపోహలో ఉన్నారు. ఖచ్చితంగా తప్పండి అది. అలా గనక ఎవరన్నా ఉంటే ఈ రోజు నుంచి దాని అభిప్రాయాన్ని మార్చుకోండి. షుగర్ అనే ఒక జబ్బును మనం ఎలా అర్థం చేసుకోవాలి అని అంటే, శరీరం లోపల మనం అన్ని రకాల పనులు చేసుకోవడానికి మన శరీరానికి కొంత శక్తి కావాలి. ఆ శక్తిని సప్లై చేసేది మన శరీరంలో రక్తంలో ఉండే గ్లూకోజ్. మనం తినే ఆహార పదార్థాల్లో మూడు రకాలు ఉంటాయి మేజర్గా. వాటిలో ఒకటి పిండి పదార్థాలు, దాన్నే కార్బోహైడ్రేట్ అంటాము. ఇంకొకటి ఫ్యాట్, దాన్నే కొంత కొవ్వు పదార్థాలు అంటాము. మూడోది ప్రోటీన్, దాన్నే మాంసకృతులు అంటారు. ఈ మూడింటిని మనం తిన్నప్పుడు ఈ శరీరంలో మనకి డైజెస్ట్ సిస్టమ్ కొంత పేగులు కానీ, పొట్ట కానీ, కడుపు కానీ, లివర్ కానీ వీటన్నిటినీ కూడా కొంత అరిగించి డైజెషన్ చేసిన తర్వాత ఫైనల్గా శక్తి కోసం వీటిని గ్లూకోజ్గా మారుస్తుంది. అలాంటి గ్లూకోజ్ అనేది ఎవరికైతే కొంత రక్తంలో ఎక్కువగా ఉంటుందో అలాంటి వాళ్ళందరూ కూడా షుగర్ జబ్బుతో బాధపడుతున్నట్లుగా అర్థం చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే ఈ షుగర్ రక్తంలో పెరగకుండా, గ్లూకోజ్ రక్తంలో పెరగకుండా చేసే పనిని చేసే రసాయనం పేరు ఇన్సులిన్. ఇది ఒక రకమైన ప్రోటీన్తో కూడిన హార్మోన్. ఈ ఇన్సులిన్ తయారీ ఎవరికైతే తగ్గుతుందో, లేదా ఇన్సులిన్ తయారీ ఉన్నా సరే వాళ్ళ శరీరంలో ఆ ఇన్సులిన్ యొక్క ప్రభావం శరీరం మీద బాగా చూపించలేదో అలాంటి వాళ్ళలో రక్తంలో షుగర్ లెవెల్స్ బాగా ఎక్కువగా ఉంటాయి. సాధారణంగా తినక ముందైతే 100 లోపు, తిన్న తర్వాత అయితే 150 లోపు ఉంటే షుగర్ జబ్బు లేదనే అంటాం మనం. కానీ ఈ ఇన్సులిన్ యొక్క తయారీ ఎవరికైతే ఉండదో వాళ్ళల్లో తిన్న తరువాత షుగర్ 140, 150 కన్నా ఎక్కువ, 170 నుంచి 200, 250, 300 దాకా ఉంటుంది. అలాగే తినక ముందైతే 130, 140, 110 అట్లా ఉంటుంది. సో తినక ముందు తిన్న తర్వాత అనే ప్రకారంగా ఆహారాన్ని మనం గ్లూకోజ్ యొక్క పరీక్ష చేసి ఆ పరీక్షలో ఈ లెవెల్ కన్నా ఎక్కువ, ఈ లెవెల్ కన్నా తక్కువ ఉంటే దాన్ని షుగర్ అనే ఒక ప్రకారంగా అంచనా వేస్తాం. ఈ జబ్బునికి సంబంధించి ముందుగా మీరందరూ అర్థం చేసుకోవాల్సింది, దీన్ని పూర్తిగా తగ్గించేదానికి మీ యొక్క ఆహారపు అలవాట్లు మార్చుకోవడం ద్వారానో, వ్యాయామం ద్వారానో, బరువు తగ్గడం ద్వారానో అనేది కొన్ని రకాల ప్రయత్నాలు చేయొచ్చు. కానీ వాటి ద్వారా మీ యొక్క రోజువారీ పనులు ఇబ్బంది లేకుండా, మీకు నీరసం రాకుండా బాగానే ఉంది అనుకుంటే ఆ ప్రకారంగా వైద్యం, ఆ ప్రకారంగా మీరు బరువు తగ్గే పనో లేకపోతే ఆహారపు అలవాట్లు మార్చుకునే పనో చెయ్యండి. అలా కాకుండా అలాంటి పనులు చేయటం ద్వారా మీకు తెలియకుండా నీరసం వచ్చేసి మీ పని మీరు చేసుకోలేకపోవటము, లేకపోతే ఒక రకమైన ఎప్పుడూ కూడా ఏదో ఒక ఖాళీగా ఉండాలనిపిస్తుంది కానీ ఏ పని చేయాలనిపించలేదు అని కనుక ఉంటే ఖచ్చితంగా మీరు మందుల ద్వారా షుగర్ను తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే పూర్తిగా ఆహారపు అలవాట్ల ద్వారానో వ్యాయామం ద్వారానో షుగర్ను అదుపులో పెట్టుకోవటం అనేది ఒకంత కష్టమైన పని. దానికి కారణం ఏంటి అంటే మన శరీరంలో తయారవ్వాల్సిన ఈ రసాయనిక ప్రక్రియల్లో భాగంగా ఇన్సులిన్ తయారీ ఎప్పుడైతే లేకుండా పోతుందో వాళ్ళకి ఆ శరీరం యొక్క మెటబాలిజం అంటారు, ఆ మెటబాలిజంలో చాలా రకాల మార్పులు వస్తూ ఉంటాయి. ఆ మెటబాలిజంలో వచ్చే మార్పులు ఎలా ఉంటాయి అంటే కొన్నిసార్లు కీటోన్ లెవెల్స్ ఎక్కువగా తయారవుతాయి. అలాగే AGEP అంటారు, ఒక రకమైన కెమికల్, అది అడ్వాన్స్డ్ గ్లైకోసిలేషన్ ఎండ్ ప్రొడక్ట్స్ అంటారు. ఇవి ఒక రకమైన విష పదార్థాలు లాంటివి. షుగర్ కంట్రోల్లో లేని వాళ్ళ శరీరంలో ఇలాంటివన్నీ కూడా తయారయ్యి ఈ రసాయనాలన్నీ కూడా వాళ్ళ యొక్క రక్తనాళాల లోపల శరీర భాగాల పైన కొంత అతుక్కుపోతూ ఉండి వాటన్నిటిని కూడా పాడు చేస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళకి శరీరం యొక్క వయసు అనుకోండి, శరీరం యొక్క పనితీరు అనుకోండి, శరీరం యొక్క ఫిజియలాజికల్ రిజర్వ్ అనుకోండి, బాగా తగ్గిపోతూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళు వాళ్ళ యొక్క వయసు కన్నా, వాళ్ళ యొక్క వయసు 40 ఏళ్ళు ఉంటే వాళ్ళ శరీరంలో ఉన్న భాగాల యొక్క వయసు ఆ వయసు కన్నా ఇంకొక 10 ఏళ్ళు పైకి వెళ్ళిపోతూ ఉంటుంది. 45 ఏళ్ళు, 50 ఏళ్ల వయసులో శరీరం యొక్క పనితీరు ఉంటా ఉంటుంది అనమాట. దానివల్ల వాళ్ళు తొందరగా ముసలితనానికి దగ్గర అవటం కానీ, శరీర భాగాలు సక్రమంగా పనిచేయకపోవటం కానీ జరుగుతూ ఉంటుంది. ఇంకొక పాయింట్, ఈ షుగర్ వలన జరిగే ఒక డ్యామేజ్, షుగర్ వచ్చిన మొదటి 5-6 ఏళ్ల పాటు ఏ మనిషికి పెద్ద ఇబ్బందులు ఉండకపోవచ్చు. ఇది అందరినీ దృష్టిలో పెట్టుకుని చెప్తున్న మాటే. 90% పీపుల్కి షుగర్ వచ్చిన మొదటి 3 నుంచి 5 ఏళ్ల పాటు పెద్ద ఇబ్బందులు అయితే ఉండవండి. కానీ వాళ్ళకి షుగర్ 200 ఉంటుంది, 250 ఉంటుంది. వాళ్ళు ఏమనుకుంటారంటే, యా నాకు అంతా బాగానే ఉంది కదా, షుగర్ పరంగా నాకేం పెద్ద సమస్యలు ఏమి లేవు, అది ఎక్కువ ఉన్నా నాకేం కాదులే అని ఒక అభిప్రాయంలో ఉంటారు. కానీ సమస్య ఎక్కడ మొదలవుతుందంటే, ఈ షుగర్ ఒక 5-6 ఏళ్ల తర్వాత ఎక్కువగా ఉండి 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 శరీర భాగాలన్నింటినీ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పాడు చేస్తా సడన్గా వాళ్ళ శరీరం లోపల ఒక రకమైన నరాలు దెబ్బతింటము, రక్తనాళాలు దెబ్బతింటము, రక్తనాళాల గోడలు దెబ్బతింటము, దాని ద్వారా కిడ్నీలు దెబ్బతింటము, గుండెకి సంబంధించిన సమస్యలు, మెదడుకు సంబంధించిన సమస్యలు, అలాగే చర్మానికి సంబంధించిన సమస్యలు, పేగులకు సంబంధించిన సమస్యలు అన్నీ కూడా ఒక 5-6 ఏళ్ల తర్వాత ఒకేసారి మీద పడినట్లుగా వచ్చేస్తూ ఉంటాయి. ఆ తరువాత వాళ్ళకు వాళ్ళు రియలైజ్ అయ్యి ఇప్పటి నుంచి మనం షుగర్ని అదుపులో పెట్టుకుందాంలే అని అనుకున్నా సరే షుగర్ అదుపులో పెట్టుకోవడం వాళ్ళ వల్ల అవుతుందేమో కానీ షుగర్ వలన వచ్చిన వేరే సమస్యలు ఉన్నాయి చూసారా, చిన్న చిన్న వేరే వేరే జబ్బుల్లో వచ్చిన సమస్యలు, వాటిని అదుపులో పెట్టుకోవడం అనేది వాళ్ళ వల్ల అవ్వదు. ఎందుకంటే ఇలాంటి జబ్బులన్నీ కూడా షుగర్లోంచి పుడతాయి కానీ షుగర్కి సంబంధం లేకుండా కూడా పెరుగుతూ ఉంటాయి అన్నమాట తరువాత. అందువలన షుగర్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కాస్త శ్రద్ధగా ఉండాల్సిన అవసరం ఉంది. వాళ్ళ ఆరోగ్యం మీద వాళ్ళు కొంత బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఖచ్చితంగా ఒక డాక్టర్ దగ్గరికి నెలవారీ కనీసం నెలన్నరకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి వెళ్ళి వాళ్ళ యొక్క షుగర్ స్టేటస్ కానీ షుగర్కి సంబంధించిన మందుల్లో కూడా ఒకప్పటికి ఇప్పటికీ చాలా రకాల మార్పులు వచ్చినాయి. కొత్త కొత్త రకాల మందులు వచ్చినాయి. ఆ మందుల్లో షుగర్ మందులే గుండెకి మంచి చేసే మందులు ఉన్నాయి, షుగర్ మందుల్లోనే కిడ్నీకి మంచి చేసే మందులు ఉన్నాయి, షుగర్ మందులోనే కొన్ని రకాలైన బరువు కూడా కొంతవరకు తగ్గించే రకాలైన మందులు ఉన్నాయి. ఒకప్పటి రోజుల్లో లాగా రోజుకి 3 సార్లు కాకుండా ఇంజెక్షన్స్ రోజుకి 2 సార్లు, ఒకసారి, 2 రోజులకు ఒకసారి చేసే ఇంజక్షన్లు కూడా వచ్చినాయి. కొన్ని కొన్ని రకాల ఇంజక్షన్లు అయితే వారానికి ఒకసారి చేసే ఇంజక్షన్లు కూడా వచ్చినాయి. సో ఇలాంటి కొత్త రకాలైన వైద్యాలు అందుబాటులో ఉన్నాయి కాబట్టి షుగర్కు సంబంధించి బాధపడుతున్న వాళ్ళు దీన్ని ఒక సీక్రెట్ లాగానో లేకపోతే ఎవరికన్నా నలుగురికి తెలిస్తే ఏమవుతుంది అనే ఒక బిడియంతోనో లేకుండా ఖచ్చితంగా దాన్ని వైద్యం చేయించుకుని, ఎందుకంటే షుగర్కి మనం వైద్యం చేస్తా షుగర్ని తినక ముందు 100, తిన్న తర్వాత 150 లెవెల్లో కనుక పెట్టగలిగితే ఆ మనిషి షుగర్ జబ్బు లేని మనిషిలాగా జీవితాంతం సంతోషంగా హ్యాపీగా ఎటువంటి ఇబ్బంది లేకుండా బతకగలిగే పరిస్థితి ఉంటుంది. ఇంకొకటి, షుగర్తో బాధపడే వాళ్ళు చాలామంది సెక్స్ పరంగా వాళ్ళ యొక్క దాంపత్య జీవితాన్ని బాగా ఎంజాయ్ చేయలేకపోతూ ఉంటారు. వాళ్ళకి ఆ విషయంలో బాధ ఉంటుంది కానీ దానికి కారణం ఇది అని తెలియదు వాళ్ళకి. ఖచ్చితంగా అలాంటి వాళ్ళకి చాలా అద్భుతమైన వైద్యం అందుబాటులో ఉంది. ఎలాగంటే షుగర్ని గనక మనం HbA1c లెవెల్ని 6-7 మధ్యలో కనుక పెట్టగలిగి, వాళ్ళకి ఏదైనా బీపీ లాంటిది ఉంటే దాన్ని అదుపులో చేయగలిగి, వాళ్ళ లోపల ఏదన్నా కొంత హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉంటే వాటిని గనక సెట్ చేయగలిగితే సెక్స్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేని పరిస్థితిని ఒక షుగర్తో బాధపడుతున్న మనిషి కూడా ఎంజాయ్ చేయగలగడానికి పూర్తి స్థాయిలో అవకాశం ఉంది. అలాగే షుగర్ ఉన్న వాళ్ళలో చాలామంది చర్మానికి సంబంధించిన వ్యాధులతో కూడా బాధపడుతూ ఉంటారు. వాళ్ళు ఎంతసేపు కూడా చర్మానికి సంబంధించిన జబ్బు తగ్గట్లేదని రిపీటెడ్గా ఆలోచించుకుంటా వైద్యం చేయించుకుంటా ఉంటారు. కానీ దాని వెనకమాల షుగర్ ఒకటి ఎక్కువగా ఉండటం ద్వారా ఇది తగ్గట్లేదనే దాన్ని తెలుసుకోలేకపోతూ ఉంటారు. అలాగే కొంతమంది షుగర్కి సంబంధించి ఇబ్బందులతో ఉండి వాళ్ళ లోపల పేగుల కదలికలు సక్రమంగా ఉండవు. ఒక్కొక్కసారి గ్యాస్ ట్రబుల్ లాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారు, లేకపోతే న్యూరోపతి లాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఇంకొంతమంది లోపల షుగర్తో పాటు బీపీ, థైరాయిడ్ కూడా ఉండి రక్తనాళాల గోడలన్నీ కూడా తొందరగా దెబ్బతినిపోతా కాళ్ళు పుళ్ళు పడిపోవటము, కాళ్ళు నల్లగా అయిపోవటము కూడా జరుగుతూ ఉంటుంది. ఒక రకమైన వయసు అనేది 50 ఏళ్లకే ముసలితనం వచ్చేసినట్టుగా అయిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఈ షుగరు, బీపీ, థైరాయిడ్ లాంటి చిన్న చిన్న సమస్యలు అనుకున్న వాటిని ఖచ్చితంగా అదుపులో పెట్టుకోగలిగితే శరీరం అనేది వాళ్ళకున్న డేట్ ఆఫ్ బర్త్ వయసుకి, శరీరంలో ఉన్న ఫిజియలాజికల్ రిజర్వ్ పరంగా ఉన్న వయసుకి బ్యాలెన్స్గా ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళ లైఫ్ను వాళ్ళు పర్ఫెక్ట్గా లీడ్ చేయగలిగిన పరిస్థితి ఉంటుంది. Thank you. Doctor Lenin Reddy, MD general medicine, Gold Hospital, Guntur మరియు హైదరాబాద్.